Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఇల్లు కొనడం అనేది మధ్యతరగతి ప్రజలకు ఓ చిరకాల కోరిక. ఏళ్లుగా పొదుపు చేసుకున్న డబ్బుతో పాటు హోమ్ లోన్స్ తీసుకుని మరీ సొంతింటి కలను నెరవేర్చుకుంటూ ఉంటారు. అయితే హోమ్ లోన్స్ చెల్లింపు అనేది దీర్ఘకాలికంగా ఉంటుంది. హోమ్ లోన్ తీసుకునే సమయంలో కొన్నిటిని తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు బ్యాంక్ రుణం మంజూరు చేయాలంటే ముఖ్యంగా మీ సిబిల్ స్కోర్ను చెక్ చేస్తాయి. అందుకే హోమ్ లోన్ తీసుకునే ముందు మంచి సిబిల్ స్కోర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే తక్కువ వడ్డీకే బ్యాంకు రుణం పొందవచ్చు. హోమ్ లోన్ తీసుకునే ముందు క్రెడిట్ కార్డ్ బిల్లులు, ఈఎంఐలు లేదా ఇతర రుణాలు ఏవైనా బకాయిలు ఉంటే వాటిని వెంటనే చెల్లించేయండి. ఈ చెల్లింపులు మిస్ అయితే మీ క్రెడిట్ స్కోర్ తీవ్రంగా ప్రభావితం అవుతుంది. మీరు లోన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏ బ్యాంకుకు పడితే ఆ బ్యాంకుకు వెళ్ళకండి. ఎందుకంటే మీరు వెళ్ళిన ప్రతి బ్యాంక్లో వారు మీ క్రెడిట్ హిస్టరీ తీస్తారు. అలా చేస్తే మీ సిబిల్ స్కోర్ దెబ్బతింటుంది. కాబట్టి సెలెక్టెడ్ బ్యాంకులకు ఒక 10 రోజుల్లోనే వెళ్ళి కనుక్కుంటే మీ క్రెడిట్ హిస్టరీపై పెద్దగా ప్రభావం ఉండదు.